యేసు ప్రభువు తన శిష్యులతో కలిసి ఒక గ్రామంలో వెళ్ళుచుండగా ఆ గ్రామంలో పుట్టుకతో గ్రుడ్డివాడైన భిక్షగాడు అడుక్కుని చుండెను. అప్పుడు శిష్యులు యేసుతో, బోధకుడా, ఇతడు పుట్టు గుడ్డివాడిగా జన్మించుటకు ఇతను పాపం చేసినాడా, లేక ఇతని తల్లిదండ్రుల పాపం చేసితిరా అని యేసును అడిగిరి. అప్పుడు యేసు, ఇతనైనను ఇతనిని కన్న తల్లిదండ్రులైనను పాపం చేయలేదు. దేవుని క్రియలు మనుషులు యందు ప్రత్యక్ష పరచబడుటకు ఇలాగ జరుగుచుంటాయి అనెను. తర్వాత యేసు నేలమీద ఉమ్మివేసి బురద చేసి ఆ బురదతో అతని కన్నులు మీద పూసెను. తర్వాత యేసు గుడ్డివానితో, నీవు సిలోయము అను పేరుగల కోనేరులోకి వెళ్ళి కళ్ళు కడుక్కోమనెను. అతడు కళ్ళు కడుక్కున్న వెంటనే చూపు పొందెను. అతనిని చూసిన ఇతరులు తోటి భిక్ష మెతుకొను వారు తికమకపడిరి. గతంలో మనం చూసిన గ్రుడ్డివాడు ఇతనేనా, లేక మరి ఒకడా అనుకోనిరి. వారు ఆ గుడ్డివానితో, నీవేనా అని అడిగిరి. అతడు అవునని చెప్పెను. యేసు ద్వారా గుడ్డివాడు ఎలా చూపు పొందాడో వారందరికీ వివరించెను. యూదులలో కొంతమంది పరిసయ్యులు గుడ్డివాడు చూపు పొందుట చూసి గుడ్డివాని తల్లిదండ్రులతో, ఇతడు మీ కుమారుడేనా అని అడిగిరి. అతని తల్లిదండ్రులు అవుననిరి. అప్పుడు వారు, యేసు దేవుని వద్ద నుండి వచ్చిన వాడైతే విశ్రాంతి దినమున ఇలాంటి కార్యములు ఎందుకు చేయుచున్నాడు? ఇతడు విశ్రాంతి దినమును పాటించటం లేదు కనక వారు యేసును విమర్శించిరి. పరిసయ్యులు గుడ్డివానితో, నీవు యేసును గూర్చి ఏమనుకునుచున్నావు అని అడగగా, వాడు అతను గొప్ప ప్రవక్తని వారితో చెప్పెను. యూదుల అతనిని వెలివేసిరి. అప్పుడు చూపు పొందిన గుడ్డివాడు యేసు వద్దకు వచ్చినప్పుడు యేసు అతనితో, నీవు దేవుని కుమారుని యందు విశ్వాసముంచుచున్నావా అని అడిగెను. దేవుని కుమారుడు ఎవరని గుడ్డివాడు అడిగెను. అందుకు యేసు, నీవు చూస్తున్న నేనే దేవుని కుమారుడును అని చెప్పెను.